మరి ఈరోజు తొర్లికొండ చారిటబుల్ ట్రస్ట్ గత పది సంవత్సరాలుగా తొర్లికొండ నాగచైతన్య జ్ఞాపకార్థం నందిగామ పట్టణంలోనూ అవసరమైన చోట్ల అవసరాన్ని బట్టి పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నందిగామ మున్సిపల్ కార్మికులకి మరి ఇప్పుడు చలికాలం ఉన్నది కాబట్టి వారికి కావలసినటువంటి రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. గతంలో కూడా మరి కరోనా టైంలో కావచ్చు, పుష్కరాల టైంలో కావచ్చు, అనేక దేవాలయాల్లో కావచ్చు, వికలాంగులకు కావచ్చు, అదేవిధంగా స్కూల్లో మరి మంచిగా చదువుకునే ఆశ ఉండి వారికి చదువు పట్ల ఆశ ఉండి మంచి ర్యాంకు తీసుకొచ్చుకొని వారు ఇబ్బంది పడుతున్న తరుణంలో అట్లాంటి పిల్లలకి ఎంతోమందికి సహాయం చేసినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అనేక అంశాలలో మరి పలు చోట్ల స్కూల్స్లో అవసరమైన చోట్ల కొన్ని చోట్ల బోర్లు వేయించటం, అదేవిధంగా దేవాలయాల్లో అనేక అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా అనాథ వృద్ధుల ఆశ్రమాల్లో వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాట్లు రూమ్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ అవసరమైనటువంటి ఏవైతే ఉన్నాయో అవి మా దృష్టికి వచ్చిన వాటిని మాకు చేతనైన వాటిల్లో ఈ తొర్లికొండ ట్రస్ట్ తరపు నుంచి అనేక సేవా సహాయ సహ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగంగా బాబు జగజ్జీవన్ రావు మండపంలో కార్మికులందరికీ కూడా రగ్గులు పంపిణీ చేసి వారికి భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది.